హాయ్ గాయ్స్, మొన్న ఈ మధ్య నేను puthur వెళ్ళాను మా వదిన వాళ్ళ ఇంటికి. అక్కడ ఈ సూపర్ antique పీస్ చూశాను అనమాట. నాకు మామూలుగానే చిన్న చిన్నవి ఏమైనా పాతకాలంవి గిన్నెలు, ఫర్నిచర్ కానీ బొమ్మలు కానీ ఏమన్నా చూస్తే చాలా ఎక్సైట్ అయిపోతూ ఉంటాను అనమాట. అన్నీ ట్రై చేస్తూ ఉంటాను కలెక్ట్ చేసుకోవటానికి మా అమ్మ దగ్గర నుంచి అలాగా. సో ఇది ఇంకా అసలు ఇంత పెద్ద antique పీస్ కనిపించేటప్పటికి నాకు ఇంకా దాని మొత్తం హిస్టరీ ఏంటి, ఎవరు వాడారు, అసలు ఆ కథ ఏంటి అన్నీ తెలుసుకోవాలని చాలా ఎక్సైటింగ్గా అనిపించి దాని మీద వీడియో చేస్తే మీరు చూసి కొంతమందికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా నాలాగే అనిపించి వీడియో చేస్తున్నాను అనమాట. సో అన్నయ్యనైతే క్లియర్గా దీని గురించి
ఎన్నేళ్ళ క్రితం చెప్పండి అన్న.
ఇది నైన్టీన్ థర్టీ సిక్స్లో మా నాన్నమ్మ తీసింది.
కనుక్కుని మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను.
నైన్టీన్ థర్టీ సిక్స్ లో
థర్టీ సిక్స్లో మా నాన్నమ్మ తీసింది. దీన్ని ఇప్పుడు locker అంటారు, అప్పట్లో inapapetti అంటారు.
inapapetti దీన్నే.
inapapetti, ఇది ఇదే inapapetti అంటారు.
ఓకే
ఇందులో అప్పట్లో మనకు బ్యాంకులో లాకర్లు ఉంటాయి, అక్కడ ఉండేది లేదు కాబట్టి వీటిలోనే అంతా స్టోరేజ్ చేసుకున్నాం.
ఓకే ఓకే దీనికైతే రెండు లాక్ సిస్టమ్సా ఇలా?
ఒకే ఒక లాక్ సిస్టమ్ ఉంటుంది. ఒకటి వచ్చేసి మన ఎవరైనా దొంగతనం చేసే వాళ్ళకి ఒక డ్రమాటిక్ గా యూజ్ చేశారు.
ఓ యా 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 లేదు, ఇది జస్ట్ అబ్బా ట్రిక్.
దీనికి లాక్ లాక్ అనేది ఉండదు, జస్ట్ ఊరికే ట్రిక్ అన్నమాట. ఇది ఐరన్ కన్నా కూడా ఉక్కే ఎక్కువ, అది స్ట్రాంగెస్ట్ మెటల్.
ఓకే
దీనికన్నా ఐరన్ కన్నా స్ట్రాంగెస్ట్ మెటల్. అది తుప్పు పడుతుంది, ఇది తుప్పు పట్టదు, సామాన్ తుప్పు పట్టదు.
తుప్పు పట్టదు. అందుకే మరి ఎప్పటి nineteen thirty six still going on and this still work guys. అది గ్రేట్ థింగ్. అంటే ఏదో షోపీస్ కింద అలా పడేయడం కాదు. దీన్ని ఏంటంటే కొంచెం పట్టించుకోక పాపం దీని రూపం అట్లా ఉంది, కానీ this is still in working condition.
ఇది యూజ్ చేసేది లేదు,
Yeah use చేయట్లేదు కాబట్టి. అండ్ ఈ కీస్ చూడండి, నాకైతే అసలు ఎంత ముద్దొస్తున్నాయో ఇవి. ఇది చూడండి ఎంత క్యూట్ గా ఉందో.
దీని బాక్స్ ఒకటి కనబడట్లేదు, దానికంటే ఒక బాక్స్ సెపరేట్ లోపల ఉండేది.
ఓ minimum ten compartments inside. Okay, so we'll open it. And ఇక్కడే మనకి గుడ్ థింగ్ ఏంటంటే పేరుకి ఇక్కడ రెండు ఉన్నాయి కానీ ఇది ఒక్కటే వర్క్ చేస్తుంది అన్నది అక్కడే. I'm so impressed. ఇక్కడ చూడండి ఇదంతా ఎంత బాగుందో ఇక్కడ. అన్న you do the honours. నేను ఎప్పుడు ఇలాంటివి సినిమాల్లో నేను చూశాను, చిన్న చిన్నవి చూస్తే antique నాకు చాలా ఇష్టం అనమాట. వా, ఇది చూడండి, ఇంకా అసలు ప్రతిదీ విచిత్రంలానే ఉంది. ఇక్కడ ఇక్కడ ఇది లక్ష్మీదేవి అన్నమాట. ఇది చూడండి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పాతకాలంలో విగ్రహాలు అన్నది ఎవరింట్లోనే ఉండేవి కాదు. ఇక్కడ చూడండి, కాసేపు అర్థం చేసుకోవడానికి టైం పట్టింది. ఏంటి ఇక్కడ కృష్ణుడు అప్పించి ఉంది కదా, కృష్ణుడేమో అనుకున్నా, కానీ ఇది కుబేరుడంట.
ఎంత బాగుందో చూడండి. ఇక్కడ కొంచెం పాడైంది, బట్ వెరీ సూన్ దీనికి మళ్ళీ మంచి రూపం రాబోతుంది. I will just upload that again. ఇప్పుడు will go inside.
దీనికి నార్మల్ లాక్కి అదొక రకమైన lock.
ఆహా,
And one more piece.
There is some cash. ఈ క్యాష్ అంటే పాత క్యాష్ కాదు guys, new cash. Sad story అనాలో మన పేరెంట్స్ వాళ్ళ సాక్రిఫైస్ కూడా ఇట్లాంటివి చూస్తే అర్థమైపోయింది. అన్నయ్య వాళ్ళ నాయనమ్మకి ఎంత గోల్డ్ అన్నయ్య చెప్తున్నారు?
ఐదు వందల సవరాలు బంగారం ఉంది.
ఓ my God, అంటే అన్ఇమాజినబుల్ అన్నట్టు. ఐదు వందల సవర్లు మీన్స్ తులాలు అన్నయ్య?
తులాలు వేరు, సవరాలు వేరు. సవరాలు వచ్చేసి in eight grams is one సవర, ten grams is one తులా.
Ten grams. Okay, అచ్చా అచ్చా. అయితే ఎయిట్ గ్రామ్స్ is one సవర,
అంటే ఎయిట్ గ్రామ్స్ is one సవర.
five eights forty eight, four thousand eight hundred grams this use to hold guys. అంత రాసుకుంటే మనకు వస్తుంది అంత gold.
అది ఇది ఒక Locker,
ఓ removable.
ఇది ఒక locker. And inside there will be one more locker side, this side, and this one is side locker.
ఏదో జైల్లో తలుపు తీయండి అని ఇలా చూస్తారు, కాలాపానీలో లాగుంది. అదిగో Side ఒకటి, అదిగో ఫ్రంట్ లో ఒకటి.
And one more this one side locker.
Up, top, top, top.
Top కూడా ఉందా?
And top
ఓ my God,
top one locker and side two lockers.
top ఒకటి. ఇక్కడే ఫోర్ ఉన్నాయి.
And this one is
ఇది వచ్చేస్తుంది అంతే ఆబ్వియస్లీ వచ్చేస్తుంది.
this one is one locker.
Oh
And there is one more side lockers, two lockers.
నిజంగా బంగారం హోల్డ్ చేయాలంటే ఉండాలేమో ఇన్ని. ఏం పెట్టుకునేవారో తాతమ్మ గారు. అంటే అప్పట్లో అనేవారు కదా ఏడు వారాలు నగలని.
ఏడు వారాల నగలు ఏడు చోట్ల పెట్టుకోవడానికి.
ఆ ఏమన్నా ఎతుకుదాం అన్నయ్య, లోపల ఏదన్నా తీసేటప్పుడు ఉండిపోయిందేమో,
ఏం లేవు, అన్ని క్లీన్ చేసి ఒకసారి.
మణులు మాణిక్యాలు ఏమన్నా దొరుకుతాయేమో. అబ్బా,
అండ్ ఇది ఒక locker,
ఇక్కడంతా ఈ పెద్ద ప్లేసుల్లో వడ్డాణాలు పెట్టుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఒకటి.
ఇది ఒక locker, అండ్ ఇది ఒక locker.
ఇది ఇది ఒక్క డోర్ లో ఎన్ని పార్టీషన్స్ వచ్చినాయి చూడండి.
దీని ఇది అండ్ ఫైనల్ locker is ఇది లోపల డాక్యుమెంట్స్ పెట్టుకుని ఒకప్పుడు.
చంద్రముఖిలో ఇది అసలు ఇది తెలుసుంటే ఇది తీసుకునేవారేమో ఈ locker. నాదా నాదా
ఇది కాకుండా కింద ఇంకొక locker.
Oh, there's another locker.
ఎక్కడ ఇంకా
There's another locker inside.
చెక్కు చదవ మేము దీన్ని ఊరికే
ఇది ఫస్ట్ లో మీకు కింద ఉండేదాన్న
ఫస్ట్ మా ఇల్లు కిందే ఉంది. మళ్ళీ ఇప్పుడు దీన్ని షిఫ్ట్ చేసేదానికి కనీసం మినిమం ట్వెల్వ్ మెంబర్స్ కావాలి
ట్వెల్వ్ మెంబర్స్ పట్టుకుని వచ్చారు పైకి. ఈ డోర్ వేద్దాం.
తీసుకురా. ఇంట్లో మా నాన్నమ్మ ఎయిటీన్ మెంబర్స్ సాకింది. ఈ ఇనపెట్టిలో సంపాదన దాచిపెట్టి ఎయిటీన్ మెంబర్స్ పెళ్లి చేసింది, సాకి అందరు.
ఎయిటీన్
మా కొండగారి నాగరత్నమ్మ
కొండగారి నాగరత్నమ్మ గారిది.
So powerful.
is was very powerful గా. నా కొండగారి సీతమ్మ వచ్చేసి Puttur first panchayat president nineteen forties. Nagaratnamma, నా సీతమ్మ, నాగరత్నమ్మ వీళ్ళిద్దరే మా ఫ్యామిలీ మొత్తాన్ని మెయింటైన్ చేసింది.
సీతమ్మ అంటే
మా నాన్నమ్మకి అక్క. మా ఊర్లోనే సెకండ్ బిల్డింగ్ మాదే, నైన్టీన్ థర్టీ సిక్స్ లో కన్స్ట్రక్షన్ చేసి.
First T V.
would కూడా first TV కూడా మా ఊర్లోనే, ఫస్ట్ సెకండ్ ఫ్రిడ్జ్ కూడా మా ఊర్లో మా మాదే ఫస్ట్.
Also, first T V.
మా నాన్నమ్మ చూస్తే అందరూ భయపడతారు.
Yeah, also.
అప్పట్లో ఆడోళ్ళు బయటికి రావటం అంటే itself is a revolution.
Mm.
అందులో ఆవిడ పాలిటిక్స్ లో ఉండి బయట మగవాళ్ళకి ఈక్వల్ గా తిరిగారంటే itself that shows.
Mm.
Wow,
అంత బాగా
Oh, this angle is good.
so nice. Thank you, thank you, thank you, thank you అన్నయ్య for the locker tour or inapapetti tour.
ఆమె.